ఈ యొక్క ఇమ్మానుయేలు రక్తము అనేటువంటి యొక్క పాటకు 250 సంవత్సరాలండి ఈ రోజుకి. ఈ ఇమ్మానుయేలు రక్తం అనేటువంటి కీర్తన రాసింది విలియం కౌపర్. ఈయన భగ్న ప్రేమికుడు. ఒక అమ్మాయిని ప్రేమించి ఆ ప్రేమలో విఫలమైపోయినటువంటి వాడు అనమాట. ఆ ప్రేమలో విఫలమైపోయిన తర్వాత అతనికి పిచ్చి పట్టింది. పిచ్చి ఆసుపత్రిలో కూడా జాయిన్ అయిపోయాడు. అలాంటి విలియం కౌపర్ అనేటువంటి ఆయన దాదాపుగా హాస్పిటల్లో 18 సంవత్సరాలు ఉన్నాడు. పిచ్చి పట్టిన వాడుగా ఉన్నటువంటి యొక్క పిచ్చివాడు వ్రాసిన పాటే ఈ ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యోటగు అనేటువంటి పాట. పిచ్చాసుపత్రిలో ఉన్నటువంటి ఈయనకు యేసుక్రీస్తు ప్రభు వారిని రక్షకునిగా కలిగినటువంటి ఒక డాక్టర్ గారు, యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి ఒక డాక్టర్ గారు వచ్చి ఆ పిచ్చి ఆసుపత్రిలో ఉన్నటువంటి ఈ విలియం కౌపర్ అనేటువంటి ఆయనకి కౌన్సిలింగ్ ఇచ్చి మరలా మంచి మనస్సు కలిగినటువంటి వ్యక్తిగా మార్చి ఇది వరకు ఎలాగైతే ఉన్నాడో అలాగ మామూలు మనిషిగా చేశాడట ఈ డాక్టర్ గారు. అప్పుడు ఆ విలియం కౌపర్ అనేటువంటి వ్యక్తి పిచ్చితనము నుండి మంచి వ్యక్తిగా మారిపోయి ఆ సమయములో దేవుని గురించి తెలుసుకొని రక్షణ పొంది రక్షించబడి బాప్తిస్మం పొంది వ్రాసినటువంటి పాటే ఈ ఇమ్మానుయేలు రక్తం అనేటువంటి పాట. దేవునికి మహిమ కలుగును గాక.